బాధాకరమైన చరిత్ర ఉంది. ఎన్నో రకాల బాధలు, ఉన్న ఇంట్లోనే ఉన్న పార్టీలనే అవమానాలు, ఉన్న పార్టీలనే బాధలు ఎంతో మంది అనుభవించారు. నాతో సహా అక్కడ ఉన్నటువంటి నాతో సహా ఎన్నో రకాలుగా బాధలు పడి కష్ట నష్టాలకు వచ్చి కార్యకర్తలు మీరు కానీ అందరం అందరం కార్యకర్తలు ఎన్నో బాధలు పడ్డారు. ఇక్కడ రాజేంద్రన్ అయితేనేమి, హర్షవర్ధన్ అయితేనేమి, ఎవరి పాత్ర వాళ్ళు పోషించి అసెంబ్లీ ఎలక్షన్లలో అందరం కూడా ఒకటే గొంతు వినిపించినాం కాబట్టి బ్రహ్మాండమైన విజయం సాధించినాం. అది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎక్కడ కూడా ఆ రోజు కల్మషాలు లేవు, ఇబ్బందులు లేవు, ఎవరి స్వరం పక్కకు పోలే, ఎవరి గొంతు పక్కకు పోలే, అందరి గొలుపు గొంతులు కలిపినాం, అందరి చేతులు కలిపినాం. అక్కడ ఉన్న శత్రువు అయినటువంటి టీఆర్ఎస్ పార్టీపై మూకుమ్మడిగా దాడి చేసినాం కాబట్టి దాదాపు ఇరవై వేల మెజార్టీతో మీ అందరి సహకారంతో ఈరోజు విజయం సాధించినాం మనందరం కూడా. అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, సర్పంచ్ ఎలక్షన్ విజయం సాధించినాం. తర్వాత మహబూబ్నగర్కు స్వేచ్ఛ వచ్చింది, అందరం ఆనందంగా ఉన్నాం. తర్వాత రకరకాల డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమం కూడా స్వేచ్ఛగా ఎవరి పాత్ర వాళ్ళు, ఎవరి యొక్క డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, ఎవరి మీద ఒత్తిడి లేకుండా ఆ యొక్క స్వేచ్ఛను ఎంజాయ్ చేస్తున్నారు. అధికారులు అనుకోండి, నాయకులు అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కానీ వాళ్ళ స్వేచ్ఛను ఎంజాయ్ చేస్తా ఉన్నారు. దాని తర్వాత అప్పుడు పడ్డ బాధకు ఇప్పుడున్నటువంటి సౌకర్యవంతమైన జీవితానికి ప్రతి ఒక్క కౌన్సిలర్కు తెలుసు, ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి కౌన్సిలర్కు తెలుసు. వాళ్ళందరూ కూడా అటువంటి బాధల నుంచి బయటకు వచ్చి పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఎంతో మంది రకరకాల పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో, కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా మన ముద్దు బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ అన్న గారు కూడా ఇక్కడి నుంచే ఇక్కడ ఇక్కడ పుట్టిన బిడ్డ కాబట్టి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి మొట్టమొదటి కార్పొరేషన్ కాబట్టి గెలవాలని చాలా మంది నాయకులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా అంటే నేను చెప్పేది ఏంటంటే వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మహిళలు కూడా ఇక్కడ చూస్తే నాకు లెక్క పెడితే పద్దెనిమిది మంది ఉన్నారు, ఆరు ముప్పై సీట్లు ఉన్నాయి, వాళ్ళు ముప్పై మంది ఇక్కడ కనిపించట్లేదు. నేను ఏం చెప్తున్నా అంటే ఎట్లయినా అందరు చాలా మంది పోటీ చేసిన వాళ్ళు వాళ్ళ భార్యలు నిలబెడతారు. రేపటి నాడు కౌన్సిల్ దొరకపోవాల్సిందే, ఖచ్చితంగా ఆడ కూడా ప్రాతినిధ్యం వాళ్ళు వహించాల్సిందే. ఇప్పుడు కూడా వాళ్ళ నాయకులుగా మనం ఎట్లా మూతల ముందు ఉండాల్సిన అవసరమే ఉంది. ముప్పై మందికి అయితే వాళ్ళు లోనికి పోయినాక మనం బయటకు నిలవాల్సిన పరిస్థితే ఉంది. వాళ్ళను కూడా వాళ్ళ నాయకత్వాన్ని, ప్రతిభను బయటకు చూపడానికి రాబో మీటింగ్లలో కూడా వాళ్ళ ప్రాతినిధ్యం అంటే కంపల్సరీ ముప్పై మంది మహిళలకు అవకాశం ఉంది కాబట్టి దాదాపు నూట యాభై మంది మహిళలు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ పోరాటం అంటే అంటే చెప్తా ఉన్నా, కష్టపడ్డ వాళ్ళు ఒక్కరని కాదు, రాఘవేంద్ర రాజు గారు, వసంత గారు, అమరోళ్ళు ఒక్కరు కాదు, వాళ్ళ తరఫున ఎంతో మంది తరఫున పడ్డ కేసులను బయటికి తీసి వాళ్ళకు ఒక ఒక ఓదార్పునిచ్చిన ఎంపీ వెంకటేష్ అన్న గారు క్షణక్షణం ఎన్నో దొంగ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి చాలా బాధలు అనుభవించి కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు కంటికి రెప్పలా కాపాడుకున్న సిరాజ్ ఖాద్రి గారు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఉన్నోళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బాధలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఎన్నో రకాలుగా పార్టీని కాపాడుకుంటూ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ సముచిత స్థానం ఆ భగవంతుని దయ వల్ల అందరి ఆశీర్వాదంతో సముచిత స్థానం రావాలి. అవకాశాలను బట్టి ఒక్కొక్కరు ఒకసారి అకామిడేట్ అయికుంటూ పోతారు. రెండేళ్ళు కాదు సమయం అయిపోయింది. ఇప్పుడు ఇంకా రాబో దాంట్లో ఎన్నో నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, ఎన్నో కోఆప్షన్ మెంబర్స్ ఉన్నాయి. కానీ మనం ప్రాతినిధ్యం వహించినటువంటి వాటి నుంచి మనం చేసుకున్నట్టు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ ఆ యొక్క అభ్యర్థిని గెలిపించుకొచ్చి, ఇంతకు ముందు చెప్పినా ఇప్పుడు చెప్తా ఉన్నా, అరవై వాళ్ళలో అక్కడ నుంచి పోటీ లేదు. ఇంతకుముందు ఆనంద్ గౌడ్ గారు మాట్లాడుతూ అక్కడ నుంచి గాలాలు వేస్తుందని చెప్తా ఉన్నారు. వాస్తవం అక్కడ నుంచి గాలాలు వేస్తుంది, కానీ అక్కడ గులాబీ దండులో కూడా చాలా మంది అక్కడ జరుగుతున్న విషయాలు మనకు చెప్తా ఉన్నారు. అక్కడ నుంచి ఇక్కడ రానికి చాలా మంది రెడీగా ఉన్నారు. వాళ్ళకి అది అర్థమైతలేదు. ముఖ్యంగా చెప్తా ఉన్నా నేను, చాలా మంది కన్ఫ్యూజన్ లో ఇదేం వచ్చేటట్టు లేదన్నా, ఇది పోయేటట్లే ఉంది, ఇది కింద మీద పడతా ఉంది, అందరి కండువాలు మెడల గొలుసులేసిన వేసి కూర్చోబెడతా ఉన్నాడు ఎక్కువ మంది వెనక చెట్టు కింద. అదంతా వాస్తవం కాదు, మా పని అయిపోయింది, మమ్మల్ని పట్టించుకుంటలేడు అనే కార్యక్రమం జరుగుతా ఉంది. అయినా సరే మనం అలర్ట్గా ఉండాలి. చిన్న పాములైనా పెద్ద కర్రతో కొట్టినట్టుగా మనం అందరం కూడా మూకుమ్మడిగా ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎట్లయితే పనిచేసినామో ఒకటే గొంతు, ఒకటే స్వరం, ఒకటే నినాదం, ఒకటే గెలుపు అనే నినాదంతో మనం అందరం పనిచేసిన రోజే అందరు కార్పొరేటర్లుగా అవకాశాన్ని, రిజర్వేషన్ సందర్భాన్ని బట్టి మేయర్లుగా ఎవరో ఒకరే అయితే ఇంకా వందల పోస్టులు ఉంటాయి. ఆ పోస్టులన్నీ కూడా మీరు అందరి కష్టాన్ని బట్టి పెద్దలు నిర్ణయిస్తారు. డీసీసీ ప్రెసిడెంట్ గారు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ పెద్దలందరూ నిర్ణయిస్తారు. రేవంత్ అన్న ఆశీర్వాదంతో రాబోయే ఎలక్షన్లలో మీరందరూ కొట్లాడి సర్వేలో మీరు ముందుగా ఉండేటట్టుగా ఈ వేదిక మీద నుంచి ఇంకోటి విషయం చెప్తా ఉన్నాను. ఎవ్వరు ఎవ్వరికి టికెట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. నాతో సహా ఇక్కడ ఉన్నోళ్ళు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మీరు అప్లై చేసుకోవాలి. ఎమ్మెల్యే గారు కానీ, డీసీసీ ప్రెసిడెంట్ కానీ, ఇక్కడ నుంచి సీఎం గారి టీం కానీ సర్వే చేయిస్తుంది. సర్వే రిపోర్ట్ల ఆధారంగానే టికెట్లు వస్తాయి. ఎవరి చేతుల్లో ఏమీ లేదు అనేది మీరు అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ.